బడిఈడు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ఉపాధ్యాయులు రాజు కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగుంది గ్రామంలో ప్రోపెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాలల మోజులో పడి అనవసరంగా ఆర్థికంగా నష్టపోవద్దని, గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో తమ పిల్లలను చేర్పించాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, ఉచిత పాఠ్యపుస్తకాల పంపిణీ, 2 జతల దుస్తులు, శిక్షణ పొందిన ఉపాధ్యాయులచే విద్యాబోధన తదితర సౌకర్యాలను కల్పిస్తున్నట్లు తెలిపారు.
టీచర్స్ అంతా కూడా బడిబాట ప్రోపెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇల్లు తిరుగుతూ ప్రైమరీ స్కూల్ 5వ తరగతి కంప్లీట్ చేసుకొని 6వ తరగతికి వచ్చే వాళ్ళ ఎన్రోల్మెంట్ కోసం ప్రైవేట్ స్కూళ్ళకు లక్షల రూపాయలు, వేల రూపాయలు పే చేస్తూ నగరాలకు, పట్టణాలకు వెళ్తున్న పేరెంట్స్కు మీట్ జరిగి వారికి ఎక్స్ప్లెయిన్ చేసి మన ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి facilities, government free text books, free note books, free uniforms, mid day meals, weekly twice, thrice egg ఇవన్నీ ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తున్నది. మెడికల్ టెస్టులు కానీ మనకు ప్రతిదీ కూడా గవర్నమెంట్ ఇస్తున్నది. ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ ఇస్తున్నది. మెరిట్ కమ్ నీడీ స్కాలర్షిప్ ఉంది. మన ప్రభుత్వ పాఠశాలలో ట్రైనింగ్ పొందినటువంటి ఉపాధ్యాయులచే నిర్వహించబడుతున్నటువంటి మన పాఠశాల 55 సంవత్సరాల చరిత్ర గల పాఠశాలలో అన్ని సబ్జెక్టులకు టీచర్లు ఉన్నారు. ఈ సంవత్సరం 2024-25 22 మంది విద్యార్థులు పరీక్షకు హాజరైతే 22 మంది పాస్ కావడం, 8 మంది 500 పైచిలకు మార్కులు రావడం, 450 మార్కుల పైచిలకు 22 మందికి రావడం మన గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఈ మండలంలో ఉన్నటువంటి నారాయణరావుపేట, లక్ష్మీదేవిపల్లి, జక్కాపూర్, గుర్రాలగొంది, ఆర్డిఎఫ్ మార్టిన్ల అన్ని పాఠశాలలో ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి పాఠశాల మన గుర్రాలగొంది. ఈ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ఉంది, ట్రైనింగు 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్స్ ఉన్నారు, అన్ని స్టాఫ్ ఉంది, మనకు లాబొరేటరీ ఉంది, మనకు ల్యాబ్ ఉంది, మనకు కంప్యూటర్ శిక్షణ కూడా ఉంది. మన అన్ని తీర్ల మన పాఠశాలను మంచి స్ట్రెంత్ ఉంచి ఇంకా 50 సంవత్సరాలు ఈ పాఠశాల నిలబడేటట్లు టీచర్స్ అంతా కూడా కృషి చేస్తున్నాము.